ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అనేది ఎలా అనిపిస్తుందండి?
కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన చాలా అద్భుతంగా ఉంది.
ఓకే.
ఈ ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ ప్రజల చేత ఎన్నుకోబడి, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా చాలా విద్యావంతులు, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, ఆలోచన పరులు. వీళ్ళందరూ వాళ్ళు ఏంటంటే ప్రభుత్వంలో ప్రజలకు మంచి న్యాయం చేకూరుద్ది అనే ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంది, మాకు కూడా ఉంది.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి 6 నెలల్లో ఎటువంటి పథకం ఇంటికి రావడం లేదని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్న వేశారు. దానికి మీరేం చెప్తారు?
ఏ పథకం ఇంటికి రావట్లేదు అనేది పచ్చి అబద్ధం. గత ప్రభుత్వం కన్నా వీళ్ళు వచ్చిన 6 నెలల్లోనే చేయాల్సినటువంటి పనులు, పెండింగ్ ఉన్నటువంటి పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. పెన్షన్ల విషయంకి వచ్చారికి అవ్వాతాతలకు కానీ విడో పెన్షన్లు కానీ ఇళ్ళకి తీసుకెళ్ళి ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్నారు. ఈ నెలలో చెప్పాలంటే 1వ తారీఖు ఆదివారం వస్తే 30వ తారీఖునే తీసుకెళ్ళి పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. అలాంటప్పుడు వృద్ధులకి పెన్షన్ సరిగా ఇవ్వట్లేదని ఎలా అంటారండి వాళ్ళు, గత ప్రభుత్వం వాళ్ళు? అది తప్పు. అలాగే రోడ్లు అధ్వానంగా ఉండి దరిద్రం పట్టున్నటువంటి రాష్ట్రాన్ని వీళ్ళు ప్రభుత్వం పూర్తిగా ఏర్పడక ముందే, వీళ్ళు ప్రభుత్వం గెలిచిన వెంటనే, పార్టీ గెలిచిన వెంటనే కూటమి ప్రభుత్వం రోడ్లకి నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో కూడా రోడ్లు మరమ్మతులు స్టార్ట్ చేశారు.
అంటే రోడ్లు ఎక్కడో అంటే గుంతలు పడిన దగ్గర బూడ్చిన దగ్గరే వేసి రోడ్లు వేసుకున్నామని చెప్పుకొని ప్రచారం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అని అంటున్నారు. మీరేం చెప్తారు?
అలా కానే కాదు, ఎక్కడైతే రోడ్లు అధ్వాన స్థితిలో ఉన్నాయో వాటిని పూర్తిగా డ్యామేజ్ అయిన దగ్గర నుంచి దాటి స్టార్ట్ చేశారు వర్క్. వీళ్ళైనట్టు ప్యాచ్ వర్క్లు చేయటం లేదు. డ్యామేజ్ అయిన రోడ్డు ప్రాంతం ఎక్కడైతే ఉందో దాన్ని మొత్తం కూడా పూర్తిగా వీళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు. డ్రైనేజ్ ఎక్కడైతే బ్లాక్ అయిపోయిందో దాన్ని మొత్తం కూడా క్లియర్గా చేసి డ్రైనేజీలు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ రోడ్లు, విద్యుత్తు, మంచినీళ్ళకి ప్రయారిటీ తీసుకున్నారు. మరి నేను ప్రకటించినటువంటి బడ్జెట్లో దీనికి ఎంత ఇచ్చారేమో ప్రజలకు అది పూర్తి స్థాయిలో మాకు తెలియకపోయినా ప్రజలకైతే మాత్రం సంక్షేమ విషయంలో మాత్రం చాలా ముందు ఉన్నారండి.
మరి గతంలో చూసుకుంటే వడ్లు కొనుక్కునే ప్రజలు చాలా రేట్లు పెట్టి కొనుక్కున్నారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు.
దాంట్లో
ఈ ప్రభుత్వం రాగానే వడ్లు విషయంలో తగ్గిపోయింది ఎందుకు అని అడుగుతున్నారు. మీరేం చెప్తారు?
అది కూడా పచ్చి అబద్ధం అని మేము అంటామండి. ధాన్యం కొనుగోలు చేసినటువంటి రైతులు గత ప్రభుత్వంలో డబ్బులు ప్రభుత్వం ఈక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులు కూడా చాలా మంది ఉన్నారు.
అంటే గతంలో హ్యాపీగా అమ్ముకున్నాం, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మేము హ్యాపీగా అమ్ముకున్నాం, ఇప్పుడు అమ్ముకోలేకపోతున్నాం, వరదలు వచ్చినా కానీ మమ్మల్ని కనీసం పట్టించుకోలేదు ఈ ప్రభుత్వం అని అంటున్నారు కదా.
అది కూడా అవాస్తవం అని అంటామండి మేము. గత ప్రభుత్వంలో వాళ్ళు తినే తినక కష్టపడి పండించినటువంటి పంట అవి నీళ్ళల్లో మునిగిపోయి నాశనం అయిపోయినా పట్టించుకున్నది లేదు. కొనుగోలు చేసి పట్టి బలంతం మీద రైస్ మిల్లులు తరలించారు. ఆ రైస్ మిల్లులు రైతులకు డబ్బులు ఇవ్వక రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అయినా ఈ ప్రభుత్వం అలా లేదు. కొనుగోలు చేసిన వెంటనే ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కొనుగోలు చేసినటువంటి రైతుకు మాత్రం తక్షణం వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేసేసారు.
అంటే ఈ ప్రభుత్వం రాగానే 24 గంటల్లోనే అకౌంట్స్ పడుతున్నాయి ధరలకి అంటున్నారు కదా. అంటే బియ్యం కొన్నా 24 గంటల్లో డబ్బులు పడుతున్నాయి అని అంటున్నారు కదా, నిజమంటారా?
అది 100% నిజం, అక్షర సత్యం.
ఈ ప్రభుత్వంలో వాళ్ళకి డబ్బులు వెంటనే పడుతున్నాయి. ఏ రైతు కూడా మాకు డబ్బులు పడలేదనే మాట ఎక్కడ వినపడలేదు. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ వాళ్ళు కావాలని ఉద్దేశంగా మాట్లాడుతున్నారే తప్ప అది అవాస్తవం.